ఒక ఊళ్ళో జగన్నాథరావు అనే సంపన్నుడు ఉండేవాడు. అతడికి యాభై ఎకరాల మాగాణి పొలం, ఇంకా అదే ఊళ్ళో వడ్ల మిల్లు ఉన్నది. జగన్నాథరావు చాలా తెలివి కలవాడు, మంచివాడు. తనకున్న తెలివితో ఎవరినీ మోసం చేయకుండా నీతిగా కష్టపడి పైసా పైసా కూడబెట్టి ఇప్పుడు ఇంతటి ధనవంతుడయ్యాడు. అతడికి ఇద్దరు కొడుకులు, పేర్లు శ్రీను, భీముడు. వాళ్ళిద్దరూ చక్కగా చదువుకుని పెద్దవాళ్ళయ్యి అందరిలోనూ మంచి పేరు తెచ్చుకున్నారు. తండ్రి వాళ్ళిద్దరికీ తగిన సంబంధాలు చూసి పెళ్లిళ్లు చేశాడు. ఇద్దరు కొడుకులకు చెరో గది ఇచ్చి తల్లిదండ్రులు ఒక గదిలో ఉండేవారు. ఆస్తి ఎవరికీ పంచకుండా జగన్నాథరావే అన్ని వ్యవహారాలు చూసుకునేవాడు. ఒకరోజు అతని భార్య కామాక్షి ఇదే విషయాన్ని ప్రస్తావించింది. బిడ్డలకు పెళ్లిళ్లు చేశాము, ఆస్తి కూడా చెరోసగం పంచితే ఎవరి మానాన వారు బ్రతుకుతారు కదా అని అడిగింది.
చూడు కామాక్షి, నాకు బిడ్డలకు ఆస్తి పంచాలని ఉంది. అయితే మన పెద్దబ్బాయి శ్రీనికి చిన్నోడి భీముడికి చాలా ఆలోచన విధానంలో ఎంతో వ్యత్యాసం ఉందని నా అనుమానం. ఎందుకంటే లోకంలో ఎంతో మంది తల్లిదండ్రులు బిడ్డల బారిన పడి వృద్ధాప్యంలో దిక్కు మొక్కు లేక అనాథ శరణాలయాల్లో ఉంటున్నారు. అందుకని మన రేపటి కోసం కొంచెం జాగ్రత్త వహించాలి. నా మనసులో మాట ఏంటంటే, ఇవాళ మన దగ్గర డబ్బు ఉంది కాబట్టి బిడ్డలు మనతోనే ఉండి రేపు ఆస్తి పంచగానే విని మనకు దూరం అయిపోతారేమోనని, మనల్ని ఒంటరి వాళ్ళని చేస్తారేమోనని భయంగా ఉందే కామాక్షి. అందుకని మనకు నమ్మకం కుదిరే వరకు కొన్నాళ్ళు వాళ్ళని పరీక్షిద్దాం. అందులోనూ ఇద్దరి ప్రవర్తనలోనూ చాలా తేడా ఉంది. పెద్దవాడు కష్టపడి పనిచేస్తుంటాడు, చిన్నవాడు కష్టపడకుండా ఖర్చు పెడుతుంటాడు. ఈ రెండు మంచివి కాదు. అందుకని వాళ్ళు ఆ రెండింటిని సమపాళ్ళలో గుర్తించి జీవితాన్ని ముందుకు సాగించే విధంగా వాళ్లకు సహాయం చేయటం కోసం వాళ్లకు పరీక్ష పెడదామనుకుంటున్నాను. వాళ్ళ గురించి వాళ్ళకు తెలియజేయాలనుకుంటున్నాను. ఇది నీకు ముందు ముందు తెలుస్తుంది. కామాక్షి, నేను మాట్లాడిన దాంట్లో తప్పేమైనా ఉందంటావా?
జగన్నాథం అలా భార్యకు చెప్పి కొడుకులకు ఆస్తి పంచకుండా పెత్తనమంతా తన దగ్గరే ఉంచుకుని కొడుకులకు పనులప్పగించి వాళ్ళని గమనించసాగాడు.
నల్లేరు దగ్గరున్న మన పది ఎకరాల్లో ఏ పంట వేయమంటావు? అలాగే కాలువ కింద ఉన్న ఏడెకరాల్లో పత్తిని అమ్మడం కోసం పట్నం తరలించమంటావా? అలాగే మన వడ్ల మిల్లులో ఒక మిషన్ పనిచేయటం లేదు, అందుకని ధాన్యాన్ని వేరే మిల్లుకు తరలించమంటావా?
అలా పెద్దవాడైన శ్రీను ఆస్తిని ఇంకా పెంచాలని ఆలోచిస్తూ అన్ని విషయాలు తండ్రికి చెబుతూ ఆయన సలహాలు తీసుకుంటూ తండ్రి ఆమోదించాకే ఏ పనైనా మొదలుపెట్టేవాడు. ఇక చిన్నవాడు భీముడు రోజు పొద్దున్నే నిద్రలేస్తూనే జగన్నాథం తల్లి తండ్రి చిత్రపటాలకు నమస్కరిస్తాడు. ఆ తర్వాత తన అమ్మమ్మ తాతయ్యలకు పేరు మీద అంతో ఇంతో పేదలకు అన్నదానం దాన ధర్మాలు చేస్తూ అందుకోసం తండ్రి అనుమతి కూడా అడగకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకునేవాడు.
కామాక్షి, బిడ్డల మధ్య వ్యత్యాసాన్ని గమనిస్తున్నావా? అసలు వాళ్ళు చేసే పనులు, ఆలోచనలు ఎంతో ఆశ్చర్యంగా అనిపిస్తున్నాయి. అసలు వీళ్లకు ఇంత విలక్షణమైన బుద్ధులు ఎలా వచ్చాయో అర్థం కావటం లేదు.
అవి విలక్షణమైన బుద్ధులేం కాదు, అవన్నీ మీ బుద్ధులే. ఒకప్పుడు చేతిలో చిల్లి గవ్వ లేకుండా జీవితాన్ని మొదలుపెట్టి రేయింబవళ్ళు కష్టపడుతూ ఇంకో మెట్టు ఎక్కుతూ ఇంతటి వాళ్ళు అయ్యారు. మీ కష్టపడే గుణం మన పెద్దబ్బాయికి శ్రీనుకి వచ్చింది. అలాగే మీకు మీ అమ్మా నాన్నలంటే ఎంతో ప్రేమ. వాళ్ళని ఎల్లప్పుడూ మీ గుండెలను ఉంచుకుంటూ నిరంతరం వారి ఆశీర్వాదాలు పొందుతుంటారు. అలాగే కష్టాల్లో ఉన్న వారిని ఆదుకుంటారు. ఈ లక్షణాలు మన చిన్నబ్బాయికి భీముడికొచ్చాయి.
అవును కామాక్షి, నాకు మన శ్రీను చేసే కష్టం తెలుసు, భీముడు చేసే దాన ధర్మాలు తెలుసు. ఇద్దరివి వేర్వేరు దారులైనా రెండింటిలోనూ ఏది గొప్పదంటే మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే మనిషికి రెండూ ఉండాలి, అప్పుడే మనిషికి పరిపూర్ణత లభిస్తుంది. సరళ కామాక్షి, ఇవన్నీ తర్వాత మాట్లాడదాం గాని ఆ మధ్య నువ్వు ఒకసారి తీర్థయాత్రలకు వెళ్దామన్నావుగా, రేపే బయలుదేరదాం. కావలసినవన్నీ సర్ది ఉంచు, కొన్నాళ్ళు ఈ దేహాన్ని దేవుడి సన్నిధిలో గడుపుదాం.
అలా భర్త ఉన్నట్టుండి తీర్థయాత్రలకు వెళదామనేసరికి ముందు ఆశ్చర్యపోయి ఆ తర్వాత ఆనందంతో యాత్రలకు కావలసినవైన అన్ని సర్దించి మర్నాడు పొద్దున్నే కొడుకులను సమావేశపరిచి తన ఆస్తిని రెండు భాగాలుగా చేసి తక్కువ భాగం పెద్ద కొడుకు శ్రీనుకి, ఎక్కువ భాగం భీముడికి అప్పచెప్పి జాగ్రత్తలు చెప్పి జగన్నాథం తీర్థయాత్రలకు వెళ్తున్నాము అని చెప్పాడు. అయితే ఇంతలో పెద్ద కోడలు శ్రీనుని ఇంట్లోకి పిలిచి రహస్యంగా ఏదో చెప్పసాగింది. ఏమండి, మీ నాన్న ఆస్తిలో ఎక్కువ భాగం మీ తమ్ముడికి కట్టబెడుతుంటే, మనకి అన్యాయం చేస్తుంటే అలా నోరు మెదపకుండా నిల్చుంటారేం? మీ నాన్న ఆస్తిలో సగం వాటా మీకు చెందుతుంది. ఇంకా గట్టిగా మాట్లాడితే పెద్దవాడైన నీకు ఎక్కువ భాగం ఇవ్వాలి. మీరిలా అమాయకంగా ఉంటే మనం మట్టి కొట్టుకుపోతాం. వెళ్ళండి, వెంటనే వెళ్ళి మీ నాన్నని గట్టిగా నిలదీయండి.
ఏంట్రా సీను, ఏదో నా ఆస్తి నా ఆస్తి అంటూ నా భాగం అంటూ గట్టిగా మాట్లాడుతున్నావు? లోపల ఉన్న వారు నీకు శిక్షణ బాగానే ఇచ్చినట్టున్నారు. అరే శ్రీను, ఇప్పుడు చెబుతున్నా విను, ఇది నిజంగా నా ఆస్తేరా, ఇది నా కష్టార్జితంరా.
దీని మీద సర్వ హక్కులు నావే. భీముడికి ఎక్కువ ఎందుకు ఇచ్చానో చెప్తా విను. నాకు మీ తాత అనగా నా తండ్రి గారంటే నాకు ఎంతో భక్తి గౌరవం. అలాగే సాటి వారికి సహాయం, దాన ధర్మాలు నాకు ఇష్టం. అందుకే ఇవన్నీ తూచా తప్పకుండా ఆచరిస్తున్న భీముడికి ఎక్కువ భాగం ఇచ్చాను. అరే శ్రీను, ఎక్కువగా ఆలోచించ మాకు. నేను తీర్థయాత్రలు ముగించుకొని వచ్చిన తర్వాత నీలో ఏమైనా మంచి మార్పు వస్తే ఆ ఎక్కువ భాగాన్ని నీకు ఇస్తాను లేరా.
అలా కొడుకుతో చెప్పి జగన్నాథం భార్యను తీసుకుని తీర్థయాత్రలకు వెళ్లిపోయాడు. అయితే భీముడి చర్యల వెనక ఇంత కథ ఉందని తెలియని శ్రీను ఆశ్చర్యపడి వెంటనే తమ్ముడితో, తాతయ్య చనిపోయినప్పుడు నీకు నాలుగేళ్లు, నాకు ఆరేళ్లు, మరి నాకే తెలియని పెద్దలను గౌరవించడం, ధర్మదానాలు నీకెలా తెలుసు అని తమ్ముడిని అడిగాడు.
అన్నయ్య, ఇందులో తెలుసుకోవాల్సిన గొప్ప రహస్యమేం లేదన్నయ్య. మన తండ్రి గారికి జన్మనివ్వడం తాతయ్య గొప్పతనం, నాన్నగారిని సంతోషపెట్టడం నా ధ్యేయం. అందుకే నాన్నకి ఇష్టమైన వాటిని నా ఇష్టాలుగా మలుచుకున్నాను. అందుకే రోజు పొద్దున్నే తాతయ్యకు అమ్మమ్మకు నమస్కరిస్తాను, పేదవాళ్లకు దాన ధర్మాలు చేస్తున్నాను. ఇవన్నీ నాన్నకు సంతోషాన్ని కలిగించే విషయాలు. నాన్న సంతోషంగా ఉండటమే నాకు కావాల్సింది.
తమ్ముడు చెప్పిన రహస్యం విన్న శ్రీను తాను కూడా అతడి కంటే ఎక్కువగా తండ్రిని సంతోషించాలనుకున్నాడు. ఆ రాత్రి భార్యకు ఈ విషయం చెప్పాడు.
చూసావా శ్రావ్య, ఇన్నాళ్లుగా నేను రేయింబవళ్ళు గొడ్డి చాకిరి చేస్తూ ఆస్తులు కాపాడుకుంటూ ఇంకా అభివృద్ధి చేయడానికి కృషి చేశాను. అయితే మా నాన్నగారి దృష్టి మొత్తం పని పాట లేకుండా వచ్చే పోయే వారికి డబ్బు ఇస్తూ ఆస్తిని ఆరతి కర్పూరంలా అరగదీస్తున్న తమ్ముడు అంటే ఇష్టమట. మా నాన్నగారు తిరిగి వచ్చేసరికి నేను మారితే నాకు కూడా ఎక్కువ ఆస్తి ఇస్తాడట. శ్రావ్య, ఎలాగైనా మనం ఈ ఆస్తి కొట్టేయాలి. ఏదైనా ఉపాయం ఉంటే చెప్పు.
ఏమండి, నా దగ్గర మంచి ఉపాయం ఉంది. వెంటనే మీ నాన్నగారి తల్లిదండ్రుల చిత్రపటాన్ని ఇంట్లో ఉన్న దానికంటే పెద్దదిగా చేయించి రోజు వాళ్లకు పూజలు చేయండి. అప్పుడు మామయ్య రాగానే సంతోషించి మీకు ఎక్కువ ఆస్తి పంచుతాడు. భార్య సలహా శ్రీనికి బాగా నచ్చింది. వెంటనే తాతయ్య అమ్మమ్మ చిత్రపటాన్ని చాలా పెద్దదిగా చేయించి రోజు పొద్దున్నే వారికి నమస్కరించేవాడు. ఇదిలా ఉండగా పక్క ఊరిలో కుటుంబరావు అని ఒక పేద రైతు అప్పుల బాధలు తట్టుకోలేక పురుగుల మందు తాగాడు. వెంటనే పక్కనే కూలి పని చేసుకునేవారు అతడు పడిపోయి ఉండటం చూసి వెంటనే ఊళ్ళో ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం ఆ నోట ఈ నోటా పాకి భీముడికి తెలిసింది. వెంటనే హుటాహుటిన పక్క ఊరు వెళ్లి అతడిని కలిశాడు.
చూడు పెద్దయ్య, మీరు జీవితంలో ఎంతో అనుభవం గడించారు, ఎన్నో డక్కా ముక్కీలు తిన్నారు. అలాంటిది పొలంలో కలుపు మొక్కలు పెరిగితే తెలివిగా వాటిని పీకేయాలి గాని వాటికి భయపడి పొలాన్ని తగలబెట్టకూడదు. అలాగే మనిషి జీవితంలో కష్టాలుంటాయి, సుఖాలుంటాయి. అన్నింటినీ సమంగా తీసుకొని ముందుకు సాగిపోవాలి. అంతేగాని సమస్య రాగానే బెంబేలెత్తిపోయి ఇలా చేయడం మంచిదేనా? మీరే చెప్పండి. అయినా ఇవన్నీ మీకు తెలియనివేమి కావు. ఏదో క్షణికావేశంలో ఇలా చేశారు కానీ కొంచెం ప్రశాంతంగా ఆలోచించండి. ఇది ఎంత తప్పో మీకే తెలుస్తుంది. బిడ్డ, నువ్వు ఎవరికన్నా బిడ్డవో గాని ఎక్కడి నుంచో వచ్చి దవాఖానలో కొట్టుమిట్టాడుతున్నా నన్ను ఓదార్చుతున్నావు. బిడ్డ, నీకు సంగతి చెప్పనా? నాకు ఈ ఊళ్ళోనే అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు ఉన్నారు. నాకు కష్టం వచ్చింది, కొంచెం డబ్బు సర్దుబాటు చేయండి అని అందరినీ వేడుకున్నాను. కానీ ఒక్కళ్ళు కూడా నన్ను కనికరించలేదు. దాంతో ఒక పక్క పంట లేక, ఇంకో పక్క అప్పులు వాళ్ళ బాధ తట్టుకోలేక ఈ రెంటి మధ్య నలిగిపోయి ఈ పని చేశాను. నేను ఆసుపత్రిలో ఉన్నానని ఊరు మొత్తం తెలుసు. పక్క ఊర్లో ఉన్న నీకు కూడా తెలిసి నేను నీకు ఏమీ కాకపోయినా నా కోసం పరిగెత్తుకొచ్చావు. కానీ ఇదే ఊళ్ళో ఉన్న నా వాళ్ళు ఒక్కళ్ళు రాలేదు. అంతేలే, వస్తే డబ్బు ఇవ్వాల్సి వస్తుందేమోనని భయం కాబోలు.
ఆ పేద రైతు విషాదగాథ విన్న భీముడికి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. దేవుడు మనుషును సృష్టించి ధనిక పేద తారతమ్యాలు సృష్టించి మనుషులను కష్టపెడుతుంటే తాను పైనుండి వినోదం చూస్తున్నాడని అలా భీముడిలో ఏవేవో ఉక్కిరి బిక్కిరి చేశాయి.
పెద్దయ్య, కష్టాలొచ్చాయని బాధపడమాకు. వాటికి భయపడితే అవి ఇంకా పెరిగిపోయి మీదకి భయంకరంగా కనిపిస్తాయి. అదే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటే తోకముడిచి పారిపోతాయి. పెద్దయ్య, ఇదిగో ఈ డబ్బు మా తాతయ్య అమ్మమ్మ పేరు మీద మీకు ఇస్తున్నాను. ఇవి తీసుకొని నీ అప్పులన్నీ తీర్చివేసి తిరిగి పొలానికి పెట్టుబడి పెట్టి వ్యవసాయం మొదలుపెట్టు. మా పెద్దల అనుగ్రహం వల్ల నీ కష్టాలన్నీ తీరిపోతే అప్పుడు నా డబ్బు తిరిగిద్దు గాని ఇక నుంచి ఆనందంగా ఉండు పెద్దయ్య.
అలా భీముడు ఆ రైతుకు ధైర్యం చెప్పి తన తాతయ్య అమ్మమ్మల పేరు మీద కొంత డబ్బు సహాయం చేశాడు. రైతు ఆ డబ్బుతో అప్పులన్నీ తీర్చివేసి మళ్లీ పొలాన్ని సాగు చేసి దున్నసాగాడు. ఉన్నట్టుండి నాగలి కర్రకు ఏదో టంగున తగిలింది. మట్టి తీసి చూశాడు. అక్కడ లంకె బిందెలు బంగారు నాణేలతో దగదగ మెరుస్తున్నాయి. రైతు వెంటనే వాటిని తీసుకువెళ్లి ఊరి పెద్దకు చూపి తనకు పొలంలో దొరికాయని చెప్పాడు.
కుటుంబరావు, నీ నిజాయితీ నాకు చాలా బాగా నచ్చిందయ్యా. నేటి సమాజంలో పక్కవాడు ఆదమరిస్తే జేబులు డబ్బులు కాజేసే మనుషులున్న ఈ రోజుల్లో నీ పొలంలో దొరికిన దాన్ని సొంతానికి ఉపయోగించుకోకుండా తీసుకువచ్చి నాకిస్తున్నావు. శభాష్! నిన్ను చూస్తే మనుషుల్లో ఇంకా మంచి మానవత్వం, నీతి, నిజాయితీ మిగిలే ఉన్నాయనిపిస్తుంది. సరే, ఇప్పుడు చెప్తున్నా, ఇది నీ సొమ్ము కుటుంబరావు. నీ పూర్వీకులు నీ కోసం పాతి పెట్టినవి కాబట్టి ఈ ధనమంతా నీదే. ఇదే నా నిర్ణయం, తీసుకపో.
ఊరి పెద్ద అలా చెప్పి రైతుకు దొరికిన ధనాన్ని అతడికే ఇచ్చేశాడు. దాంతో కుటుంబరావు జాతకం పూర్తిగా మారిపోయింది. వెంటనే ఆపదలో తనకి ధన సహాయం చేసిన భీముడి ఊరికి వెళ్లి అతడిచ్చినది తిరిగి ఇచ్చి కృతజ్ఞతలు తెలిపాడు.
పెద్దయ్య, ఇందులో నాదేం లేదు. నేను మా పెద్దల పేరు మీద నీకు చేసిన సహాయం నీకు లాభాన్ని తెచ్చిపెట్టిందంటే ఆ గొప్పతనం అంతా మా తాతయ్య అమ్మమ్మలదే. వాళ్ళ అనుగ్రహం వల్ల నీకు మేలు జరిగిందని నా అభిప్రాయం. అవును బాబు, తమరి పెద్దల అనుగ్రహం వల్లే నాకు మేలు జరిగింది. ఈ విషయం అందరికీ తెలియాలి. అందుకోసం మా ఊర్లో పెద్దల కోసం ఒక గుడి కట్టించి అందరూ పూజించేలా ఏర్పాటు చేస్తాను. త్వరలో మీకు ఆ కబురు పంపిస్తాను. మీరు దగ్గరుండి ఆ కార్యక్రమం నిర్వహించాలి బాబు. వెంటనే గుడి నిర్మించాలి. నేను వెళ్ళి వస్తాను బాబు.
అలా చెప్పి కుటుంబరావు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు జగన్నాథం తీర్థయాత్రలు పూర్తి చేసుకుని రెండు రోజుల్లో వస్తున్నానని కొడుకులకు కబురు పంపాడు. అదే సమయానికి పక్క ఊరి రైతు కుటుంబరావు వచ్చి గుడి నిర్మాణం పూర్తయిందని ప్రారంభ వేడుకలు మొదలు పెట్టాలని భీముడిని కోరాడు.
అన్నయ్య, నేను పక్క ఊరికి వెళ్తున్నాను. అక్కడ అమ్మమ్మ గారికి తాతయ్య గారికి గుడి కట్టారట. నేను ఆ వేడుక చూసుకొని మళ్ళీ నాన్నగారు వచ్చే సమయానికి ఇంటికి వస్తాను. ఈలోపు మన ఇంటికి ఎవరైనా పేదవాళ్ళు వస్తే వాళ్ళ పేరు మీద దానం చేయి.
ఏమండి, మీ తమ్ముడు పక్క ఊరికి వెళ్ళాడు. అదే మీకు మంచి అవకాశం. మీ నాన్నగారు రాగానే భీముడెక్కడా అంటాడు. అప్పుడు మీరు అతడి మీద లేనిపోని అబద్ధాలు చెప్పి మీ నాన్నగారిని మీ వైపు తిప్పుకోండి. అప్పుడు ఆస్తి మొత్తం మనకే రాస్తాడు.
అవును శ్రావ్య, నువ్వు చెప్పింది అక్షరాల నిజం. ఇప్పుడు తమ్ముడు ఎలాగూ ఊళ్ళో లేడు. ఈలోపు నాన్నగారికి నేను ఒక్కడే ఎదురు వెళ్ళి ఆయనకి స్వాగతం పలికి ఆయన దగ్గర మంచి అనిపించుకుంటాను. భీముణ్ణి చెడుగా చూపిస్తాను.
అలా భార్యకు చెప్పి తమ్ముడిని తండ్రి దగ్గర చెడ్డవాడిగా చూపించడం కోసం శ్రీను అన్ని ఏర్పాట్లు చేశాడు. అదే సమయానికి తండ్రి తీర్థయాత్రలు ముగించుకుని తిరిగి ఊరికి వచ్చాడు. అయితే పక్క ఊరికి వెళ్లిన భీముడు మాత్రం తండ్రి వచ్చే సమయానికి చేరుకోలేకపోయాడు.
నాయన శ్రీను, అమ్మ నేను మన దేశంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించి ఎంతో పుణ్యం చేసుకున్నాం. నిన్ననే రావాల్సింది, అయితే దారిలో ఇంకో పుణ్యక్షేత్రం దర్శించాము. అందుకే ఒక రోజు ఆలస్యమైంది. అవును, మన వ్యవసాయం వడ్ల మిల్లు దగ్గరుండి చూసుకుంటున్నావా? అవును, ఇందాకటి నుంచి చూస్తున్నా. భీముడు ఎక్కడా? ఓ, బహుశా పేదలకు దాన ధర్మాలు చేసే పనిలో ఉన్నాడేమో.
అలా తండ్రి అడిగేసరికి శ్రీను కొంచెం తత్తరపాటుకి గురయ్యాడు. వెంటనే భార్య మాటలు గుర్తొచ్చి తాను చెప్పినట్టుగా తమ్ముడి గురించి చెడుగా చెప్పడం ప్రారంభించాడు.
తమ్ముడు గురించి ఏమని చెప్పమంటావు నాన్న? వాడు ఇంతకు ముందులా కాకుండా పూర్తిగా మారిపోయాడు. ఇప్పుడు అన్ని చెడు సవాసాలు చేస్తున్నాడు. తాతగారిని పట్టించుకోవడం మానేశాడు, పూజలు మానేశాడు. అసలు ఈ మధ్య ఇంటికే రావడం లేదు. ఇప్పుడు నేను మీ కోళ్ళ మాత్రమే తాతయ్య గారికి అమ్మమ్మ గారికి పూజలు ప్రార్థనలు చేస్తున్నాము. అదిగో చూడండి, వాళ్ళ చిత్రపటాలు ఎంత పెద్దవిగా చేయించాను. నాన్నగారు, ఇప్పటికైనా నన్ను, నా కష్టాన్ని, నా ప్రేమను గుర్తించి ఆస్తి మొత్తం నా పేరు మీద రాయండి నాన్నగారు.
అలా పెద్ద కొడుకు చెప్పేసరికి జగన్నాథం ఆలోచనలో పడ్డాడు. ఉన్నట్టుండి భీముడు ఎక్కడికి వెళ్ళాడు, పెద్ద కొడుకు ఎందుకిలా మాట్లాడుతున్నాడు అని ఆలోచించసాగాడు. అదే సమయంలో ఒక వ్యక్తి గురునాథం ఇంటికి వచ్చాడు.
అయ్యా, నేను పక్క ఊరు నుంచి వస్తున్నా. ఇక్కడ భీముడు గారి అన్నయ్య గారంటే ఎవరంటే ఆయనతో ముఖ్య విషయం మాట్లాడాలి.
ఎవరో ముక్కుమొహం తెలియని వ్యక్తి వచ్చి భీముడికి గౌరవం ఇస్తూ అలా అడిగేసరికి శ్రీనుకి ఆశ్చర్యం వేసింది. నేనే అతడి అన్నయ్యను అని చెప్పాడు.
నేను రఘురామయ్య గారి మనవడ పంపగా వచ్చానండి. ఆయన రేపు సాయంకాలం ఇక్కడికి వస్తున్నట్టు చెప్పమన్నారు. నేను పోతున్నా బాబు గారు. ఆ రఘురామయ్య గారు ఎవరో గానే మహానుభావుడు.
ఇదంతా పక్కనే ఉండి గమనిస్తున్న జగన్నాథం అతడిని పూర్తి వివరాలు అడిగి తెలుసుకుని, ఆహా, తన చిన్న కొడుకి పెద్దలంటే ఎంత గౌరవం అనుకున్నాడు. భీముడి పట్ల ఇంకా అభిమానం పెంచుకున్నాడు. ఆ మర్నాడు భీముడు తిరిగి వచ్చాక ఇద్దరికీ జీవిత సత్యం చెప్పాలని సమావేశపరిచాడు.
నాయన శ్రీను, నేను ఆస్తి ఒకళ్ళకి ఎక్కువ పంచానని, ఇంకొకళ్ళకు తక్కువ చేశానని, నిన్ను తక్కువ చేశానని ఇప్పటికీ ఎన్నో అర్థం కాని ఆలోచనలు వచ్చి ఉండవచ్చు. నిజానికి మీరిద్దరూ నాకు రెండు కళ్ళు నాయన. నేను సంపాదించిన ఆస్తి మీ ఇద్దరికి సమానంగా ఇస్తాను. అయితే మనిషి ఎదుగుదలకు కష్టపడి ఆస్తులు సంపాదించడం ఒక్కటే పరమావధి కాదు. అలాగే సులభంగా వచ్చిన దాన్ని అనుభవించడం గొప్పదనం కాదు. డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. చివరికి మిగిలేది మనం చేసిన మంచితనం, సహాయ గుణం ఒక్కటే నాయన. అదే చిరకాలం మిగిలేది. నాయన భీమా, మనిషికి పరోపకారం, పెద్దల పట్ల భక్తి ఉండాలి. కానీ అవే జీవితం కాదు. నడుం బిగించి కష్టపడాలి, డబ్బు సంపాదించాలి, మన మనం నమ్ముకున్న వాళ్ళని ఏ కష్టం రాకుండా చూసుకోవాలి. కానీ అదే సమయంలో మనకు చేతనైనంతలో పరోపకారం చేయాలి, పరాయి వాళ్ళకి సహాయపడాలి. ఈ జీవిత సత్యం మీకు తెలియాలని ఇలా ఇన్నాళ్ళు నాటకం ఆడాను.
జగన్నాథం అలా జీవిత సత్యం కొడుకులకు చెప్పి ఇద్దరికి తన ఆస్తిని చెరోసగం పంచుతా అన్నాడు. అయితే శ్రీను భీముడు అందుకు ఒప్పుకోలేదు. ఉచితంగా వచ్చేది వద్దు అని తాము సొంతంగా కష్టపడి డబ్బు సంపాదిస్తామని చెప్పారు. కొడుకుల్లో వచ్చిన మంచి మార్పుకు తండ్రి ఎంతో సంతోషించాడు. మా ఛానల్లోని Stories అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మీ అందరి సపోర్టు మాకు ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మరింత సపోర్ట్ చేసి మా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి.